ఎందుకంటే ఈ శరీరం అనేది చాలా ఇబ్బందికరమైనది. మనకి ఈ శరీరం దేవుడు మనకి ఇచ్చున్నాడు. ఎందుకు ఇచ్చాడు దీన్ని? కంట్రోల్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ శరీరం మనకి శత్రువుగా మారిపోయింది. ఈ శరీరమే మనకి శత్రువు. ఎలా శత్రువుగా మారిపోయింది? దేవుని సన్నిధిలో ఈరోజు మనం కూర్చొని దేవుని మాటలు నేర్చుకోవాలనేసి మనకి ఉంటుంది. ఆత్మకి. శరీరానికి ఏమైనా ఉంటుంది? ఇక్కడ వద్దు, మనం టీవీ దగ్గర కూర్చుందామా, లేకపోతే ఎక్కడో ఎవరి దగ్గర మాట్లాడుకుని ముచ్చట్లు వేసుకుందామా అని ఒక ఆలోచన మనకి మాత్రము శరీరానికి ఉంటుంది అనమాట. అది ఈ శరీరంతో మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ శరీరంలో ఉన్న అవయవాల్ని ఇంకా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే దేవుడు అమ్మ కడుపులో మనల్ని నిర్మించి మనకి ఈ భూమి మీదకి రప్పించి తన కోసము మనము బ్రతకాలని మనకి అవయవాల్ని తయారు చేశాడు దేవుడు. ఎంత చక్కగా తయారు చేశాడంటే ప్రపంచంలో మనకున్న అవయవాలు ఇంకొకరు తయారు చేయలేరు. చూసారా? ఈ అవయవాల్ని ఇంకొకరు తయారు చేయలేరు. మనం షాపులకి వెళ్ళి ఎక్కడైనా కొనుక్కుంటామంటే ఈ అవయవాలు దొరకవు. సెల్ ఫోన్ పోతే మళ్ళీ మనం కొనుక్కోగలం, ఆస్తులు పోయినా మళ్ళీ మనం తిరిగి కొనుక్కోగలం. కానీ మన అవయవాలు ఉన్నాయే, ఈ అవయవాల్ని మనం తిరిగి కొనుక్కోవాలంటే దొరకదు. ఎందుకంటే అంత అద్భుతముగా ఈ శరీరాన్ని దేవుడు నిర్మించి మనకిచ్చాడు. ఇవి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి మనము. చూసారా? ఒక ముప్పై వేలు ఇరవై వేలు ఇచ్చే ఒక సెల్ ఫోన్కి కవర్ వేసుకొని చాలా జాగ్రత్తగా వాడుకుంటాం మనం, పోతే మళ్ళీ ఇబ్బంది అనేసి. కానీ మన శరీరం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. మరి దేవుడిచ్చిన శరీరాన్ని ఎలాగిచ్చాడో అలాగ అప్పచెప్పాలి కదా, మనము కూడా అప్పగించాలి. గనుక దీంట్లో కళ్ళున్నాయి, చెవులున్నాయి, నోరుంది, అవయవాలు అన్నీ ఉన్నాయి. ఈ అవయవాలని ఇష్టానుసారంగా మనం ఈ భూమి మీద వాడకూడదు. వాటి కోరికలు ఎన్నో పుడుతుంటాయి. ఆ కోరికలు ఎన్నో పుట్టించి మనల్ని ఇబ్బంది చేసి పాతాళానికి తీసుకువెళ్ళడానికి అది తీసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి అవి. చూసారా? గనుక నీ పక్కింటోలో, నీ ఇరుగింటోలో, నీ పొరుగింటోలో నీకు శత్రువు కారు. నీ శరీరమే నీకు శత్రువుగా మారిపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ శరీర కోరికలు జయిస్తేనే మనము ఏం పొందుతాము? పరలోకాన్ని పొందగలం. అందుకే చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలన్నమాట.